అందరికీ నమస్కారాలు. బాబ్జీ గారు తీసినటువంటి, అంటే హీరోగా, ఆయన రచయితగా, అలాగే అనేక రూపాల్లో ఆయన పాత్రలు సినీ రంగంలో ఉన్నాయి. ఆయన తీస్తున్నటువంటి పోలీసు వారి హెచ్చరిక సినిమా విజయవంతం కావాలని చెప్పి సిపిఎం పార్టీగా కూడా కోరుకుంటున్నాను. అలాగే అందరూ నటించినటువంటి నటీ నటులందరూ కూడా వాళ్ళ నటనలో కూడా వాళ్ళు మరింత ముందుకు వచ్చేటట్టుగా ఈ సినిమా ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. సమాజంలో ఉండే అసమానతల నిర్మూలన కోసం పనిచేసేటటువంటి సినిమాలుగా ఉన్నప్పుడు అది సమాజానికి ఉపయోగపడుతుంది. సహజంగా ఉత్సాహవంతంగా ఎంటర్టైన్మెంట్ కోసం చాలా విషయాలు వస్తాయి, చాలా సినిమాలు వస్తాయి, చాలా పాటలు వస్తాయి. కానీ సమాజానికి కూడా ఉపయోగపడేటటువంటి వచ్చినప్పుడు అది ప్రజల్లో మరింత ప్రభావితం చేస్తుంది. సినిమా అనేది ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రజల్ని ప్రభావితం చేస్తున్న అంశంగా మనం చూస్తున్నాం. ఈ దేశంలో ఒక్క శాతం ఉన్నటువంటి ధనికుల చేతుల్లో నలభై శాతం సంపద ఉంది. యాభై శాతం ఉండేటటువంటి సామాన్యమైన పేదల చేతుల్లో మూడు శాతం సంపద మాత్రమే ఉంది. ఒక వంద రూపాయలు ఉంటే ఒకటి దగ్గర నలభై రూపాయలు ఉంటే యాభై మంది మూడు రూపాయలతో బతుకుతున్నటువంటి వ్యవస్థ దేశంలో కొనసాగుతుంది. ఈ పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసాలు నిర్మూలించడం అనేది ప్రభుత్వాలు ప్రజలు అనుకుంటే సాధ్యమయ్యే విషయమే. అది జరగనంత వరకే ఈ పేదరికం కానీ అనేక రకాల అసమానతలు కొనసాగుతున్నటువంటి వ్యవస్థ ఉంది. అది మార్చాలనేదే కమ్యూనిస్టుల యొక్క కోరిక. అట్లాగే కుల అసమానతలు కానీ, సామాజిక అసమానతలు, అట్లాగే మత సామరస్యం, అట్లాగే స్త్రీ పురుష అసమానతలు ఉండకూడదని, ఇలాంటివన్నీ కూడా సమాజంలో కొనసాగుతున్నప్పుడు, మూఢ మూఢనమ్మకాలు కొనసాగుతున్నప్పుడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతున్నటువంటి ఈ సందర్భంలో కూడా ఇంకా అసమానతలు మూఢనమ్మకాలు కొనసాగుతున్నటువంటి ఈ నేపథ్యంలో వాటన్నిటిని కూడా నిర్మూలించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మన దేశంలో అలాంటి అసమానతలు నిర్మూలించబడాలని చెప్పి కోరుకొని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే సినీ రంగంలో కూడా చాలా సినిమాలు అంతకుముందు వచ్చాయి. మాదాల రంగారావు గారు తీసినవి కానీ, నారాయణమూర్తి గారు తీస్తున్నటువంటివి కానీ, అట్లాగే టి కృష్ణ గారు తీసినటువంటి సినిమాలు కానీ అనేక సందర్భాల్లో వస్తున్నాయి. ఇప్పుడు బాబ్జీ గారు కూడా ఆ రూపంలోనే ఆ ప్రయత్నం చేస్తున్నారు. అలాగే భరత్రాజ్ రెడ్డి గారు కూడా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ అసమానతల నిర్మూలన కోసం కూడా సినిమా రంగం అనేది పనిచేస్తే, అది ప్రజల్ని ప్రభావితం చేస్తే, సమాజాన్ని మార్చుకోగలిగితే, దేశంలో మన దే అన్ని రంగాల్లో అసమానత నిర్మూలించగలిగినటువంటి దేశంగా మనం మారగలిగితే అది గొప్ప మార్పుకు అవకాశం ఉంటుంది. అది జరగాలంటే అనేక పోరాటాలు ప్రజలు నిర్వహించుకుంటున్నారు, ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయి. మేము నెలకు బ్రతకాలంటే కనీసం పదివేలు కూడా సరి ఇవ్వడం లేదు.
ఒక పదివేల రూపాయల్లో కుటుంబం ఎట్లా పోషించుకోవాలి, ఎట్లా బతకాలా, ఎట్లా చదివించాలా, ఎట్లా ఇంటికి కిరాయి చెల్లించాలా అనేటటువంటి పరిస్థితి ఉన్న ఈ నేపథ్యంలో కోట్లాది మంది ఆ ప్రజలు చేస్తున్న శ్రమ ఫలితంగా దేశం అభివృద్ధి జరుగుతూ సంపద సృష్టించబడితే ఆ సంపద వాళ్ళకు రానప్పుడు ఆ అసమానతను నిర్మూలించడం కోసం పనిచేస్తూ పోరాడుతున్నటువంటి క్రమంలో ఆ పోరాటాలకి కళారంగం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది, సినీ రంగం కూడా అట్లా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని ప్రభావితం చేసి వాళ్ళ జీవితాలను మార్చుకోవడానికి ఉపయోగపడేటటువంటి సినిమాలు రావాలని, లాంటి వాళ్ళు అలాంటి సినిమాలు కూడా భవిష్యత్తులో తీస్తారని, భవిష్యత్తులో ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో సినిమాలు కూడా ఆ రూపంలోకి వస్తే సమాజాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో ఉంటుందని చెప్పి ఆశిస్తూ అటువంటి పద్ధతుల్లో సినిమాలు మరింత ముందుకు వస్తుందని, ఈ సినిమా విజయవంతం కావాలని, భవిష్యత్తులో బాబ్జీ గారు అట్లాగే దీనికోసం పనిచేసినటువంటి అందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పి సిపిఎం పార్టీకి కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను.